ఓం శ్రీమాత్రే నమః. దొంగతనపు పూలతో పూజ చేస్తే పుణ్యం వస్తుందా? రోజు ఉదయమే చాలామంది పూజ కోసమని ప్రక్కవారి దొడ్లోని పూలన్నీ కోసేస్తూ కనబడుతుంటారు. కొంతమంది వాకింగ్కి వెళ్తూ కనబడ్డ మొక్కల పూలన్నీ కోసేస్తారు. ఒకవేళ ఇంటి వాళ్ళు వద్దన్నా వినరు. మరి నిజంగా ప్రక్క వాళ్ళ పూలు కోసి చేసే పూజకి ఏమి ఫలితం ఉంటుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి? నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసేసే అధికారం లేదు. పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొన్ని పూలు మాత్రమే కోయాలి. మొత్తం పూలన్నీ కోసేసి బోసి మొక్కల్లా ఉంచడం మహాపాపం. ప్రక్క వాళ్ళ పూలను అడగకుండా కోయడం దొంగతనం కిందికే వస్తుంది. అందుకు శిక్షగా మరు జన్మలో అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్నా అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో స్వయంగా గరుత్మంతునికి చెప్పారు. పూజ చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలోనైనా ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జీవిత లక్ష్యం మోక్షాన్ని పొందడమే, ముక్తిని పొందడమే కదా. మానవ జన్మలోనే ఇది సాధ్యం, మరి ఏ ఇతర జన్మలోనూ ఇది సాధ్యం కాదు. మరి ప్రక్క వాళ్ళ పూలు కోసేసి పూజ చేయడం వలన వచ్చే పుణ్యం సంగతి అటుంచి వచ్చే జన్మలో జంతువుగా పుట్టాల్సి వస్తుందే. ఒక్కసారి ఈ మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ కొన్ని వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశమే రాదే. మరి ఇటువంటి పూజలు మనకు అవసరమా? ఆలోచించండి. తెలియని వారికి తెలియజేయండి. జై శ్రీరామ్.